మహాతల్లి నాలుగు సంవత్సరాలు ఎనిమిది మాసాలు అయింది, ఎప్పుడు కూడా వినపడలేదు, కనపడలేదు. ఇవాళ వచ్చేటప్పటికి ఈవిడ మీద బురద చల్లేస్తున్నారు. రుషికొండలో ఒక సైట్ ఇచ్చేసారంటే ఈవిడికి రోడ్డు ఎక్కేశారని చాలా విసురుతున్నాను తెలుగుదేశం వాళ్ళకి. మీకు దమ్ముంటే చూపించండి, ఖబర్దార్. ఆవిడికి విజయవాడ నడి సెంటర్లో నేను పుట్టక ముందు నుంచే రాజీవ్ రాజ్ థియేటర్స్ ఉన్నాయి. వాళ్ళ సొంత భూములు ఎప్పటి నుంచో ఉన్న నూట యాభై ఎకరాలు ఉన్నాయి. ఈ చంద్రబాబు నాయుడు రెండు ఎకరాలు నాకు లక్ష కోట్లు ఉందన్నాడు, ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు కూడా ఐదు లక్షలే ఆడి భూమి. మా భూమి ఇంకా యాభై ఏళ్ళు రెండు కోట్లు మూడు కోట్లు అయింది. తెలుగుదేశం వాళ్ళకి ఛాలెంజ్ విసురుతున్నాను, మీరు వేసే బురదని నేను ఎదుర్కొంటానికి సిద్ధంగా ఉన్నాను. ఆవిడికి ఒక సెంటు భూమి రుషికొండలో ఎక్కడన్నా ఉందని చూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటాను, ఆంధ్ర రాష్ట్రం వదిలి వెళ్ళిపోతానని చెప్పి ఛాలెంజ్ చేస్తున్నాను. సిగ్గు బుద్ధి లేకుండా మాట్లాడుతున్నారు. షర్మిల గారు కలిసి ఉంటే అక్కడ ఒక ఐదు ఎకరాలు వెళ్తే ఇక్కడ ఐదు ఎకరాలు చెల్లికి రాసేసాడు, గోడలు ఇచ్చేసారని కూడా చెప్పున్నారు. అలాంటి దుర్మార్గులతో కలుస్తున్నారు వాళ్ళు. వాళ్ళ దుర్మార్గులు నాకు బాధ వేస్తుంది. రాజశేఖర రెడ్డి గారు కడుపున పుట్టిన ఆ బిడ్డ మీద వాళ్ళ ప్యాకేజీ అని ముద్ర వేస్తుంటే బాధపడుతున్నాను షర్మిల గారు. వాళ్ళు రాసిచ్చిన రాతలు మాట్లాడుతున్నారని నేను సిగ్గుపడుతున్నాను. నమస్కారం.